నర్సింగ్ విద్యార్థులకు తప్పిన పెను ప్రమాదం. బాపట్ల జిల్లా రేపల్లె ఐఆర్ఎఫ్ కాలేజీ చెందిన నర్సింగ్ విద్యార్థులకు ఈరోజు ఉదయం రేపల్లె నుంచి గుంటూరు పరీక్ష కేంద్రానికి వెళ్తున్న సమయంలో గూడవల్లి దగ్గర వారు వెళ్తున్న బస్ షార్ట్ సర్కిల్ అవ్వడంతో పూర్తిగా దగ్ధమైంది. బస్ షార్ట్ సర్కిల్ సమయంలో డ్రైవర్ అప్రమత్తమై విద్యార్థులను దింపి ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా సమయస్ఫూర్తితో వ్యవహరించాడు.
ఈ వాన కట్ట పెరగట్లేదు, ఈ వాన అన్న పెరిగితే తగ్గిపోయేది.